ఈరోజు ఈ జయం ధర్మకాంట అండ్ జయం డంగు ఆధ్వర్యంలో వినాయక చవితి వినాయకుని నవరాత్ర ఉత్సవాలను పురస్కరించుకొని ఈ రోజు ఐదవ రోజుని పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం మేము ఈ డంగులో ఉన్న ప్రతి వాళ్ళము సుఖ సంతోషాలతోటి భోగభాగ్యాలతో వర్ధిల్లాలని ఆ దేవుని కోరుకుంటూ ప్రతి సంవత్సరం మేము ఇలాగే వినాయక నిమజ్జనం జరుపుకుంటున్నాము. ఈరోజు ఐదో రోజే మేము వినాయకుని శోభయాత్రను జరుపుకుంటున్నాము. గత ఆరేడు సంవత్సరాల నుంచి కూడా మేము ఎప్పుడైనా రంగ రంగరంగ వైభవంగా మేము ఎప్పుడైనా వినాయక నిమజ్జనం జరిపేది. ఈ రోజు కూడా ఐదో రోజు పురస్కరించుకొని ఈ జయం ధర్మకాంట జయం డంగులో ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే వినాయక నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొన్న వాళ్ళకి అందరికీ వినయత, డబ్బు, ఐశ్వర్యం అందరికీ కలకూడాలని, అందరికీ రావాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాము.
ఓకే, ఇప్పుడు నిమజ్జనం ఏర్పాట్లు ఎక్కడ చేయబోతున్నారు?
ఈరోజు నిమజ్జనం ఏర్పాట్లు మన గవర్నమెంట్ వాళ్ళు నిర్వహించినటువంటి మన్సూరాబాద్లో ఆ చెరువులోని స్వచ్ఛమైన నీళ్ళతోటి చేస్తున్నారు కనుక మేము కూడా అక్కడికి తీసుకెళ్ళి అక్కడ శోభయాత్ర నిర్వహించి ఇక్కడ నిమజ్జనం చేయాలని కోరుకుంటున్నాం.
అంటే మీ విజయం ధర్మకంఠ ఆధ్వర్యంలో లడ్డు వేలం పాటలు ఏమైనా జరుగుతాయా?
ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంటాయి. ఈ సంవత్సరం కూడా జరుపుతూ ఇంకా జరగలేదు. జరిగిన తర్వాత శోభయాత్ర చేస్తాం.
రైట్.